ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు చూస్తే నాకు జాలేస్తుందండి. వైకాపా విశాఖపట్నం ఎంపీ భార్యని కొడుకుని వైకాపా నాయకులు కిడ్నాప్ చేశారంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఎలా ఉందో మనందరం ఆలోచించాలి. వాళ్ళు చేస్తున్న భూదందాకి వ్యతిరేకంగా ఒక ఎంఆర్ఓ మాట్లాడినందుకు ఆ ఎంఆర్ఓ రమణయ్య గారిని కూడా ఎలా కొట్టి చంపేశారో మనందరం చూసాం. ఈ మధ్యన ఈ సైకో జగన్ ప్రతి మీటింగ్లో ఒక పదం వాడుతున్నాడు. వాళ్ళ తండ్రి వయసు కలిగిన చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు ముసలోడు అంటున్నాడు. ఈ సభాముఖంగా ముసలోడు ఎవరో నేను తేల్చాలనుకుంటున్నా. జగన్ బస్సు దిగాలంటే స్టూల్ ఉండాలి. అంతేకాదు, వెళ్ళి శంకుస్థాపనలో కొబ్బరికాయ కొట్టాలంటే పండితులు ఆ రాయిని పైకెత్తితే గాని ఈయన కొబ్బరికాయ కొట్టలేడు. ఇంకా అంతేకాదు, గత 4 సంవత్సరాలు 10 నెలలుగా మీరందరూ గమనిస్తే 6 గంటల రాత్రి తర్వాత ముఖ్యమంత్రి గారు కంపడరు, వెళ్ళి పడుకుంటాడు. గట్టిగా ఒక్క గంట కూడా ఒక శాఖ సమీక్ష చేసే పరిస్థితులు లేడు. ఈ మధ్యన బైక్లో ఎక్కడో కంపడ్డాడు ఫోటోలు, ఇటు నుంచి నలుగురు పట్టుకుంటారు, అటు నుంచి నలుగురు పట్టుకుని ఈయన మటుకు బిల్డప్ బాబేలాగా కూర్చుంటాడు. ఈ సభాముఖంగా నేను జగన్ని సూటిగా ఒక ఛాలెంజ్ ఇస్తున్నా. తిరుమల కొండ కానివ్వండి, పక్కన్న రామ్ తీర్థం కొండ కానివ్వండి, మీరు డిసైడ్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మీరు వస్తారు, ఇద్దరు పైకి నడవండి, ఎవరు ముసలోలో ప్రజలకి అర్థమైపోతుంది. ఇప్పుడు మీ అందరికి ఒక చిన్న క్విజ్ పెడుతున్నా, రెడీనా? రెడీనా? జగన్కి బాగా ఇష్టపడేది ఏంటి? అరే ఆగబ్బా, ఆప్షన్లు ఇవ్వాలి నేను. మొదటి ఆప్షన్ ప్యాలెస్లు, రెండో ఆప్షన్ డబ్బులు, మూడో ఆప్షన్ బూతులు. బూతులు ఎవరన్నా మనం లేస్తే పొద్దున్న లేచిన సుప్రభాతం వింటాం, లేదంటే మంచి పాటలు వింటాం. కానీ జగన్ లేచిన వెంటనే బూతులు వింటాడు తల్లి. రాత్రి జగన్ హాయిగా పడుకోవాలంటే బూతులన్నీ పడుకుంటాడంట. ఇది నేను చెప్తాం కాదు తల్లి, వాళ్ళ పార్టీకి చెందిన సొంత ఎంపీలు ఎమ్మెల్యేలు ఈరోజు బయటకు వచ్చి చెప్పే పరిస్థితి. ఏకంగా ఇక్కడున్న ఎమ్మెల్యేని ఎందుకు పంపించేశాడు తెలుసా? ఆయనని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని బూతులు తిట్టమన్నారంట. ఈయన అన్నాడు, ఏమైనా చేస్తా కానీ బూతులు తిట్టను లేబ్బా అంటే, వద్దులే నువ్వు ఎమ్మెల్యేగా వద్దని టికెట్ ఇవ్వకుండా పంపించేశాడు. ఇది ఈరోజు నియోజకవర్గ పరిస్థితి. ఎన్నికల ముందర నవరత్నాలు అని చెప్పాడు, ఇప్పుడు బూతుల రత్నం ఇస్తున్నాడు.